హాయ్ అండి, నమస్తే. ఆగాకరకాయ కర్రీ అండి ఇది. దీన్ని అడవి కాకరకాయ అంటారు. ఈ కర్రీని వండేలా వండితే మాంసం కూరలా ఉంటుంది అంటారు. ఈ కర్రీని మా అమ్మగారు చాలా టేస్టీగా వండుతారండి. ఈ కర్రీ తయారీ విధానం మీకోసం. ఏం కర్రీ వండబోతున్నావు అమ్మా?
కాకరకాయ.
ఆ కాకరకాయలా, అడవి కాకరకాయలా?
అడవి కాకరకాయలు అవి అడవిలో ఉంటాయి. అడవి కాకరకాయలు చాలా బాగుంటాయి. చాలా ఒంటికైనా చాలా మంచిది. బీపీల కన్నా షుగర్ల కన్నా అన్నిటికి కన్నా తగ్గుతుంది అది తింటేనే. చాలా చాలా బాగుంటుంది.
ఈ కాకరకాయల వల్ల ఇన్ని ప్రయోజనాలు.
బొచ్చు కాకరకాయ అంటారు అది. కొయ్యాల, అలా కోసి కాయల్లో మళ్ళీ లోపల పిక్కలు ఉంటాయి. ఆ పిక్కలు తీయాల. పిక్కలు తీసి అప్పుడు ముక్కలు కొయ్యాల. ఇలాగ లోపల పిక్కలు ఉంటాయి, ఆ పిక్కలు తీసేయాలి. పిక్కలతో వండుకోకూడదు, మళ్ళీ బాగోదు.
ఇప్పుడైతే స్టవ్ వెలిగించి పెనం పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నారండి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకున్నారు. తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నారు. ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి అంట. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత టమాటాలు వేశారు. టమాటాలు వేసి వేయించారు. ఈ టమాటాలు వేగుతున్నప్పుడే ఇవన్నీ త్వరగా వేగడానికి టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసేయండి.
వేస్తే ఇలా నూనె మగ్గిపోవాలి. ఉప్పు వేసామనుకో, సాల్ట్ వేసాం.
టమాటాలు కూడా సాఫ్ట్గా అయిన తర్వాత చిన్న ముక్కలుగా కోసుకున్న ఈ ఆగాకరకాయలు అన్నిటినీ కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్,
మసాలా.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. తర్వాత 1 స్పూన్ కారం వేసుకోవాలి. ఈ కారం వేసి బాగా వేపిన తర్వాత గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి.
ఉడకాలి కదా మరి.
ఇప్పుడైతే మూత పెట్టి చక్కగా ఉడికించాలండి. ఒక 10 మినిట్స్ వరకు ఉడికించాలి. ఉడికిన తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ ఈ టైంలో ఉప్పు సరిపోకపోతే కనుక వేసుకోండి కొంచెం.
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది.
ఇప్పుడు అర స్పూన్ గరం మసాలా వేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఈ నీరు మొత్తం ఎగిరి దగ్గర పడిన తర్వాత చక్కగా వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ మీకు ఎలా వచ్చిందో నాకు మెసేజ్ చేయండి. Bye friends.
చాలా బాగుంది, బాగుంది.